ఈరోజు మనం మన మున్సిపల్ కార్యాలయ ఆవరణలో ఉద్యోగులందరికీ కూడా, అవుట్సోర్సింగ్ అండ్ రెగ్యులర్ ఉద్యోగులందరికీ కూడా ఐడి కార్డ్స్ అనేది ఇవ్వడం జరిగింది. ఐడి కార్డ్స్ ఇవ్వడంలో మేము గమనించింది ఏంటంటే, మా బిల్ కలెక్టర్స్ అయినా, ట్రేడ్ లైసెన్స్ కలెక్టర్లు అయినా, వాటర్ ఛార్జెస్ కలెక్టర్ అయినా, వీళ్ళు కలెక్షన్కి వెళ్ళినప్పుడు మున్సిపల్ ఉద్యోగులు అని చెప్పినా కొంతమంది పాత వాళ్ళు ఉంటే గుర్తుపడుతున్నారు, కానీ కొంతమంది గుర్తుపట్టలేకపోతున్నారు. ఈ కారణాల వల్ల ఖచ్చితంగా వాళ్ళకి ఐడెంటిటీ అనేది ఉండాలి కాబట్టి మున్సిపల్ ఉద్యోగులకు మేము ఇప్పుడు కొత్తగా ఐడి కార్డ్స్ ఇవ్వడం జరిగింది. అలాగే కలెక్షన్ కోసం వెళ్ళే వాళ్ళకు అవుట్సోర్సింగ్ మన దగ్గర డాటా ఎంట్రీ ఆపరేటర్స్కి, బిల్ కలెక్టర్స్ అందరికీ కూడా యూనిఫామ్ కూడా ఇచ్చాము. అందరూ కూడా యూనిఫామ్, ఈ సందర్భంగా మా ఉద్యోగులు కూడా నేను చెప్తుంది ఏంటంటే, యూనిఫామ్ డెఫినెట్గా మీరు ఫాలో కావాలి. ఎక్కడైనా మీరు ఫాలో కానకపోతే మాకు కనబడితే ఖచ్చితంగా ఆ రోజు మిమ్మల్ని ఆబ్సెంట్గా ట్రీట్ చేయడానికి చేస్తామని కూడా చెప్తున్నాను. సో మీకు ఇచ్చింది కాబట్టి మేము మీరు వాడుకోవాలి డెఫినెట్గా. అది ఏదో ఒక రోజు అత్యవసరం ఉంది రాలేదని చెప్పేసి అన్నప్పుడు అయితే దాన్ని మేము పరిగణలోకి తీసుకుంటాం. కానీ ఇచ్చిన దాన్ని ఖచ్చితంగా మీరు వాడితే మాత్రమే దాని ప్రయోజనం అనేది ఉంటుంది. మేము ఇచ్చే ఒక సత్ఫలితంతో, ఒక మంచి ఉద్దేశంతో ఇస్తున్నాం కాబట్టి అది సత్ఫలితాలను కూడా ఇస్తుంది. అది కూడా మన మున్సిపాలిటీకి ఒక మంచి పేరు తీసుకొచ్చేది కూడా అవుతుంది. కాబట్టి ఇది ఇంతవరకు ఎక్కడ మున్సిపాలిటీలలో ఇచ్చారో లేదో, చాలా తక్కువ మున్సిపాలిటీలలో ఉన్నది. బట్ మనం మాత్రము మన దగ్గర డ్రెస్తో పాటు ఐడెంటిటీ కార్డ్స్ ఇవ్వడం అనేది నిజంగా చాలా గొప్ప విషయం. ఈ విషయంలో చైర్మన్ గారు అంతా కూడా కర్త కర్మ క్రియ కూడా అంతా తనకే చెందుతుంది. మొదటి రోజు నుంచి, తన బాధ్యతలు తీసుకున్న మొదటి రోజు నుంచి కూడా ఒక అత్యంత ఉత్సాహంతో కూడా తను పనిచేస్తున్నారు. ఉద్యోగులను కూడా తను ఆ సంక్షేమాన్ని కూడా దృష్టిలో పెట్టుకొని చాలా కార్యక్రమాలు చేద్దాం సార్ అని చెప్పేసి ప్రతిసారి కూడా అంటుంటారు. సో నిజానికి అలాంటి చైర్మన్ గారు దొరకడం మా ఉద్యోగులందరూ కూడా నిజానికి ఒక మంచి విషయమే. సో ఇది అన్నీ కూడా తన హయాంలో జరుగుతున్నాయి కాబట్టి మాకు కూడా నిజానికి చాలా సంతోషకరమైన విషయం. మీరందరూ కూడా మళ్ళీ ఒకసారి ఉద్యోగులందరూ కూడా నేను రిక్వెస్ట్ చేస్తున్నాను, ప్రతిరోజు కూడా మీరు క్రమం తప్పకుండా విధులకు హాజరవ్వడమే కాకుండా ఇచ్చిన యూనిఫామ్ తోటి, ఐడి కార్డ్స్ తోటి అయితే చాలా బాగుంటుంది. అలా కావాలని చెప్పేసి కూడా నేను మిమ్మల్ని ఇప్పుడు రిక్వెస్ట్ చేస్తున్నాను. బట్ మళ్ళీ తర్వాత రిక్వెస్ట్ అనేది ఉండదు. Thank you.
మున్సిపల్ కార్యాలయంలో మా ఉద్యోగులకు అందరికీ కూడా డ్రెస్ కోడ్తో పాటు అది మన ఐడి కార్డ్ని కూడా ఇవ్వడం జరిగింది. ఎందుకంటే మా కమిషనర్ గారు చెప్పినట్టు ఇంటికి కలెక్షన్కి వెళ్ళినప్పుడే కానీ, ట్రేడ్ లైసెన్సే కానీ, ఇతర భాగాల్లో వెళ్ళినప్పుడు కొందరు డౌట్ పడుతున్నారు కాబట్టి దాన్ని దృష్టిలో ఉంచుకొని మేము కూడా డ్రెస్ కోడ్ని మా MCA municipal corporation Armoor అని అలాగే చేయడం జరిగింది. మా లేబర్స్ కూడా ఏదైతే రెగ్యులర్గా ఆఫ్రాన్లు ఇచ్చినాం, రెగ్యులర్గా వాళ్ళకు కూడా డ్రెస్లు ఇచ్చినాం మున్సిపల్ ఏదైతే మా సిబ్బందికి. ఇంకో విధంగా ఎక్కడైనా పోలీసు వాళ్ళు కానీ ఎవరైనా కానీ కొన్ని ఎమర్జెన్సీ పనులలో వెళ్ళినప్పుడు కూడా ఇబ్బంది అవుతుంది కాబట్టి బండి ఆపడం, ఆ ప్రాబ్లమ్ని కూడా దూరం చేయడానికి మా మున్సిపల్ సిబ్బందికి కూడా మేము ఎప్పుడు కూడా ఎల్లవేళలా అందుబాటులో ఉండాలని, ఆ డ్రెస్ కోడ్ ఉంటే ప్రతి కార్యక్రమంలో కూడా వీళ్ళు మున్సిపల్ సిబ్బంది అనేది వారికి కూడా తెలుస్తుంది. ఒక హోదా కలిగిన వ్యక్తిగా వాళ్ళని గౌరవిస్తారు. లేకపోతే ఎవరు వస్తున్నారు, ఎవరు పోతున్నారు, అసలు మున్సిపల్ సిబ్బంది అనేది ఎవరు అనేది కూడా ఎవరు తెలుస్తలేదు. కాబట్టి కొన్ని ఈ కార్యక్రమం చేయడం జరిగింది. రాబోయే టైంలో కూడా మున్సిపల్లో మనకు సీసీ కెమెరాలు లేవు. ఈ వారం 10 రోజుల్లో కూడా మేము సీసీ కెమెరాలని కూడా మున్సిపల్ ఆవరణలో పెట్టడానికి కూడా మేము నిర్ణయం తీసుకున్నాం. అదేవిధంగా ఆర్మూర్ సెంట్రల్ లైటింగ్కు కూడా ఈ దసరా ఉత్సవాల్లో భాగంగా మూడు రంగుల జెండాని ఆ లైట్లకు కూడా పెట్టడానికి మా కమిషనర్ గారు నిర్ణయం తీసుకున్నారు. కమిషనర్ గారి ఆలోచన ప్రకారం నేను కూడా ఆయనకు సపోర్ట్ చేస్తూ, అది ఆయన కార్యక్రమమే కాబట్టి ఆయన కూడా మంచి మాకు సపోర్ట్ ఇస్తూ ఉత్సాహంగా నా కొత్తగా వచ్చినా కానీ ఆయన అనుభవాన్ని నాకు పంచుతూ ముందటికి తీసుకుపోతున్నాం మున్సిపాలిటీని. ఇంకా ఏమేం చేయాలో అన్నీ కూడా సార్ అడ్వైజ్ ఇస్తూ ఉంటాడు, మేము చేస్తూ ఉన్నాం. కాబట్టి మీరు కూడా మీడియా మిత్రులు ఏదైనా ఉంటే కూడా కొన్ని తప్పులు జరుగుతూ కూడా క్షమించి మమ్మల్ని ముందటికి తీసుకోవాల్సిందిగా విజ్ఞప్తి చేస్తూ సెలవు తీసుకుంటున్నాం.